ఇప్పుడు ఈ పోస్టర్ కనుక చిన్న ఘాటు పడినా, పోస్టర్ చింపేసినా ఒక్క ఫ్యాన్ అన్నా ఉన్నాడు కొడాలి వెంకటేశ్వరరావు గుడివాడలో అని ప్రూవ్ అవుతుంది. లేకపోతే గుడివాడలో కొడాలి వెంకటేశ్వరరావు తల ఎత్తుకుని ఏం తిరుగుతాడు?
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడ మ్యాన్, మ్యాచో మ్యాన్, ఏమైపోయావు? క్యాసరోల్ నడిపి పెచ్చ పెచ్చగా సంక్రాంతికి ఎదవేషాలు వేస్తే సరిపోయిందా? మామూలు సామాన్యులు గౌరవంగా కాపురాలు చేసేవాళ్ళు ఎవరైనా క్యాసినోలకి వెళ్తారా? పోరం బోకులు వెళ్తారు క్యాసినోలకి, కాదా?
అవును,
క్యాసినోలకి వెళ్ళే వాళ్ళు ఎవరు? పోరం బోకులు, చిల్లర క్యాసినోలకి వెళ్తారు.
చిల్లర
అలాంటి క్యాసినోలు నడిపి నువ్వు ఒక ఎమ్మెల్యే, మళ్ళీ నీ స్టేచర్కి నువ్వు వెళ్ళిపోయి సీరియస్గా ఒక గ్రేట్ పొలిటీషియన్, నువ్వు అసలు నీ కాన్స్టిట్యున్సీలో గెలుస్తావా? నువ్వు గెలిస్తే నేను ఈ పని చేస్తా అన్నావు. అసలు నీ స్టాండర్డ్కి ఈ మాటే చాలా ఎక్కువ అన్న తర్వాత ఒకసారి బూట్ పాలిష్ చేస్తుంటే వెళ్తే అయిపోయింది కదా. అబ్బో కొడాలి వెంకటేశ్వరుడు చెప్పిన మాట మీద ఒక్కదాని పైన నుంచినట్టు చరిత్రలో ఉండేది, అది కూడా రాదు మనకి. నాకున్న కొంచెం బ్రెయిన్ వరకు నేను చెప్తున్నాను, కామన్ మ్యాన్ కింద, కామన్ ఓటర్ కింద, ఈ ఫ్లెక్సీ చూసిన తర్వాత, మనం చేసిన ఎదవేషాలు చూసిన తర్వాత క్యాసినోలి రాజకీయాల్లో వీళ్ళు కంటెస్ట్ చేయరు. వంశీ అవనిండి, నాని అవనివ్వండి, వీళ్ళిద్దరు రాజకీయాల్లో రారు.